దేవుడు ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఏ విధంగా మనం ఉండాలి, ఏ విధంగా మన జీవితాలు కట్టుకోవాలన్నది శక్తివంతంగా మనకి చెప్పి ఉన్నాడు. మొట్టమొదటి వచనంలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక అని ఉంది. నిజమే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. నా సహోదరి సహోదరుడా, దుష్టులు అంటే ఎవరు? దేవునికి వ్యతిరేకంగా ఉన్నవారు, దేవుడి మాటలను నమ్మనవారు, దేవుడి మాటలను వాళ్ళు అనుకూలంగా ఉండని వారు, దేవుడి మాటలకు వ్యతిరేకంగా, దేవుడి మాటలను వ్యతిరేక క్రియల్లో చూసేవారు దుష్టులు. దేవుడి మార్గాలను ఏమాత్రం తెలియకుండా మార్గాలను విడిచిపెట్టి నడిచేవారు దుష్టులు. దుష్టుల సహవాసం నీకుందా? దుష్టుల యొక్క ఫ్రెండ్షిప్ లో నువ్వు వెళుతూ ఉన్నావా? నువ్వు మాట్లాడే మాటలన్నీ దుష్టులకు అనుకూలంగా ఉన్నాయా, లేకపోతే నీ మాటలు కూడా దుష్టులుగా ఉన్నాయా? ఒకటి నిజం చెప్తాను, దేవుడు నిన్ను నన్ను ప్రేమించాడు అంటే మన మనస్సులు మంచిగా చేద్దామని. కానీ దుష్టులతో ఉండమని కాదు, దుష్టులతో నడవమని కాదు, దుష్టుల వైపు చూడమని కాదు, దుష్టులు కూర్చున్న చోట కూర్చోమని కాదు. ఎందుకు నీ మనస్సు, నీ ఆలోచన, నీ యొక్క ప్రతి విధమైన ఆలోచనలు దుష్టుల వైపు వెళ్ళిపోతూ ఉన్నాయి? దుష్టుల వైపు వెళ్ళిపోతే నీ జీవితం దుష్టత్వంలోకి వెళ్ళిపోతుంది, పాపంలోకి వెళ్ళిపోతుంది, పాపపు క్రియల్లోకి వెళ్ళిపోతుంది, పాపపు ఆలోచనలోకి వెళ్ళిపోతుంది, పాపపు పరిస్థితులను నువ్వు హ్యాబిచువల్ థింగ్స్ చేసేసుకుంటావు. ఇక ఆయన అంటాడు, పాపుల మార్గమున నిలువక. దుష్టులు దుష్టులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ ఆలోచనలో ఉంటే పాపుల మార్గంలోకి వెళ్ళిపోతావు నువ్వు. అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, సెటైరికల్ పర్సన్స్ ఉంటారు. వాడు మాట్లాడితే సెటైరు, వాడు ఏదైనా అంటే సెటైరు, సెటైర్ వేస్తూనే ఉంటాడు. ఇక్కడ పని అదే, వేరేగా వేరే ఆలోచనలు ఏముండవు అయ్యగారికి, సెటైర్లు వేస్తూనే ఉంటాడు. ప్రతీది వెటకారమే, ప్రతీది వెటకారమే. దేవుడు అంటే వెటకారం, వాక్యం అంటే వెటకారం, మనుషులంటే వెటకారం, మనుషుల మాటలంటే వెటకారం, వెటకారంగా ఉంటాడు అతను. అతడు అసలు వాళ్ళు ఉన్న చోటే ఉండొద్దు అంటున్నాడు దేవుడు. కూర్చోవద్దు అక్కడ, వాళ్ళ దగ్గర అసలే ఉండొద్దు. ఎందుకు ఉండొద్దు అంటున్నాడంటే, నీవు అపహాసం అవ్వకూడదు, దేవుడు అపహాసం అంటే అపహాసకుడుగా నువ్వు ఉండకూడదు, దేవుణ్ణి కూడా అలా ఉండనివ్వకూడదు అని చెబుతూ ఉన్నాడు. మరి ఏం చేయాలి? దివారాత్రము ఆయన వాక్యము ధ్యానిస్తూ ఉండాలంట రెండో వచనంలో.
దివారాత్రము అంటే నిద్రపోకుండా చదివేమని కాదు, ఇరవై నాలుగు గంటలు వాక్యం చదివేమని కాదండి. ఆయన వాక్యం చొప్పున, ఆయన మాట చొప్పున, ఆయన క్రియలు చొప్పున, ఆయన విలువ చొప్పున నీవు నీ జీవితాన్ని కట్టుకుంటూ ఆయనకి భయపడుతూ వెళ్ళడమే దివారాత్రము వాక్యము ధ్యానించే విధానము. వాడు ఎప్పటికీ ధన్యుడిగానే ఉంటాడు. వాడు ఎప్పటికీ ధన్యుడిగానే ఉంటాడు. అలాగే అంటాడు ఆయన, ఈ కింద అన్ని చదువుతూ ఉంటే ఇంకో మాట ఉంటుంది, దుష్టులు అలాగున నుండక గాలి చెదురు కుట్టు పుట్టు వలె ఉందురు. పెద్ద గాలి వస్తుంది, ఆ ఒడ్లు గింజలు ఉంటాయి, దాంట్లోనే ఒడ్లు తీసివేపిన బోక ఉంటది. అన్ని ఒడ్లు గింజల్లానే ఉంటాయి, అన్ని బియ్యపు గింజల్లానే ఉంటాయి, అన్నీ ఒకే ఒకే కలర్లో ఉంటాయి, ఒకేలా ఉంటాయి, పొట్ట అలాగే ఉంటుంది. కానీ ఎప్పుడైతే గాలి వేస్తుందో ఒడ్లు ఉంటాయి. ఏ ఒడ్లు, బియ్యపు గింజలు లేని ఒడ్లు అంటే ఊక ఎగిరిపోతుంది, అలా ఎగిరిపోతారు దుష్టులు. ప్రభు రాకడ వస్తే, ప్రభు రాకడలో ఉంటే, ప్రభు రాకడ ప్రకారమే జీవిస్తూ ఉన్న వాళ్ళు నిలబడి ఉంటారు. ప్రభువుని ఇబ్బందికరంగా చూసిన వాళ్ళు ఎగిరిపోతారు. ఎగిరిపోయే పరిస్థితులలో నువ్వు ఉన్నావేమో, నీ నీ యొక్క జీవితాన్ని నువ్వు సరిదిద్దుకో. దుష్టుల ఆలోచన ఉంటుంది, వాళ్ళ ప్రకారం ఉండకు నువ్వు ఎప్పుడు కూడా. వాళ్ళు కూర్చున్న చోట కూర్చోకు, వాళ్ళ ఆలోచన అడగ అడగకు. మీలో కొంతమంది ఉంటారు, వీళ్ళు ఏం చేస్తారంటే, మీ ఆలోచన మంచిదే, దేవుడు మంచి ఆలోచన ఇస్తాడు నీకు, ఇది నీ దగ్గర ఉంటుని వెళ్ళి అని అడుగుతావు. వాడిని అడిగితే వాడేం చేస్తాడు? పనికి మాలిన ఆలోచన ఇస్తాడు నీకు. నువ్వు పాడైపోయే ఆలోచన, నేను పడగొట్టేసే ఆలోచన, నిన్ను హింసించే ఆలోచన, నిన్ను దారుణంగా విఫలం చేసే ఆలోచన ఇస్తాడు. మంచి ఆలోచన ఇవ్వడుగా. ఎందుకు ఇస్తాడు? దుష్టుడికి మంచి ఆలోచనలు ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి? దుష్టుడికి మంచి ఆలోచనే ఉండదు. మరి నువ్వేమనుకుంటున్నావో, ఏ విధంగా ఉండాలనుకుంటున్నావో, ఎట్లా ఉండాలనుకుంటున్నావో తెలియదు. కీర్తనకారుడు మొదటి కీర్తన ద్వారా మనము మన జీవితంలో ఎలా ఉండాలి అనేది చెప్పి ఉన్నాడు. నీతిమంతుడిగా ఉన్న నీ మార్గము దేవుడికి తెలుస్తుందట, దుష్టుల మార్గము నాశనానికి నడుపుతూ ఉందట. ఈ కీర్తన నీతిమంతుడు ఎలా ఉండాలి, దుష్టుడు ఎలా ఉండాలని చెబుతూ ఉంది. ప్రత్యేకించి ఈ కీర్తన నీ జీవితంలో నువ్వు ఏ విధంగా నడుచుకోవాలో చెబుతూ ఉంది. మరి నీ ఆలోచన ఎలా ఉంది, నీ క్రియలు ఎలా ఉన్నాయి, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, నీ నీ యొక్క ప్రతి ప్రతి విధమైన ఆలోచనలో నువ్వు ఏ విధంగా మసులుకుంటున్నావో తెలియదు. కానీ ఆయన చెప్పిన మాటలు చెప్పినట్లు చేయి. ఈ కీర్తన భాగము నీ జీవితానికి అనుగుణించుకునేలా చేయి. దుష్టుల విధానంలో నువ్వు ఉన్నావా? దుష్టుల క్రియల్లో నువ్వు ఉన్నావా? నువ్వు ఎప్పటికీ లేవలేవు.
పాపుల మార్గాన వెళ్ళకు. అది సినిమాకి వెళ్దాం అంటాడు, వెళ్ళిపోతాను. తీర్థం వెళ్తారంటాడు, వెళ్ళిపోతాను. బీచ్కి వెళ్తారంటాడు, వెళ్ళిపోతాను. తైతిక్కలాడడానికి వెళ్ళిపోతావు, అంతే. డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అంటే వెళ్ళిపోతావు, వెళ్ళిపోతావు ఆడుతూ పాటు. అంటే పాపుల మార్గం అంటే అదే, వాళ్ళు నడిచే మార్గం, వాళ్ళు ఉండే మార్గము, వాళ్ళు ఆలోచించే మార్గము. వాడంటాడు ఈరోజు ఎంజాయ్ చేద్దాం, మందు తాగుతాం అంటే నాకు కూడా పట్టాలా, నేను కూడా తాగేస్తాను అంటావు. వాడు నువ్వు సిగరెట్ షేర్ చేసుకుంటారు, వాడు నువ్వు వేరే వ్యభిచార ఆలోచనలు షేర్ చేసుకుంటారు, వాడు నువ్వు ఇద్దరు కలిసి దారుణమైన వీడియోస్, దారుణమైన పరిస్థితులు నువ్వు చూస్తావు. ఎందుకు నీకు ఆలోచన? ఎందుకు నీకు ఆ పరిస్థితి? ఎందుకు నీకు అంత ఇబ్బందికరమైన క్రియలు? దేవుడు నీకే చెబుతూ ఉన్నాడు, చాలా జాగ్రత్తగా విను. దుష్టుల్లా ఉండకు, దుష్టుల్లా ప్రవర్తించకు, దుష్టుల్లా ఆలోచించకు, దుష్టుల క్రియల వైపు ఉండకు, పాపుల మార్గాన నడవకు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దు. మళ్ళీ నాకు కంపెనీ కావాలండి. దేవుడే కంపెనీ నీకు, దేవుడు వాక్యమే కంపెనీ. దేవుడు నీతో ఉంటే, దేవుడు ఎప్పుడు నీతో ఉంటే, ఎప్పుడు నిన్ను కొలుస్తూ, ఆయన నువ్వు కొలుస్తూ ఉంటే నీ కొలతలు ఏంటో ఆయనకి తెలుసు, నీ విలువలు ఏంటో ఆయనకి తెలుసు, నీ క్రియలు ఏంటో ఆయనకి తెలుసు. ప్రతి క్రియ ఆయనకి తెలుసు. ఆయనకి తెలిసే క్రియ నిన్ను శక్తివంతంగా ఉంచబోయే క్రియ. కానీ నువ్వే అనుకుంటూ ఉంటావు. నీతిమంతుల మార్గం ఆయనకి తెలుస్తుందట, భక్తిహీనుల మార్గం నాశనానికి పోద్దట. If you choose righteous way, you will be the God in the control of God. Otherwise you may be in satanic way or you may be another way. దేవుడు మార్గంలో నువ్వైతే ఉండాల. ఉంటావా? ఈ మాట వింటావా? దేవుడు నీతో మాట్లాడించాడు అని చెప్పి నమ్ముతున్నావు అని ఆశపడుచు ఉన్నా. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రభువా, మీకు వందనాలు అయ్యా. ఇప్పటివరకు దుష్టుల వైపు వెళ్ళాను, దుష్టుల క్రియల్లో ఉన్నాను, దుష్టులకు అనుగుణంగా ఉన్నాను. అయ్యా నన్ను మార్చండి, పాప మార్గాలు నాలో తీసివేయండి, నాలో పరిశుద్ధత నింపండి, నీతిమంతుల మార్గంలో ఉంచండి. ఎవరైతే నన్ను పాడు చేయాలని, ఇబ్బంది పెట్టాలని ఆశపడుచు ఉన్నారో వాళ్ళ వాళ్ళ యొక్క జీవితంలో మీ యొక్క క్రియలు మొలచి నన్ను వాళ్ళని కూడా మార్చమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.